రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డితో ఐఏఎస్ అధికారి రిజ్వీ భేటీ అయ్యారు. మంత్రి జూపల్లితో విభేదాల నేపథ్యంలో సీఎంతో రిజ్వీ భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో రిజ్వీ కేబినెట్ భేటీకి హాజరయ్యారు. తెలంగాణ అబ్కారీ శాఖలో రిజ్వీ రిజైన్ వివాదం సంచలనంగా మారింది. ఎక్సైజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీపై మంత్రి జూపల్లి తీవ్ర ఆరోపణలు చేశారు. రిజ్వీపై సీఎస్కు మంత్రి జూపల్లి లేఖ రాశారు. రిజ్వీ వీఆర్ఎస్ దరఖాస్తును మంత్రి జూపల్లి కృష్ణారావు తిరస్కరించాలన్నారు. హై సెక్యూరిటీ హోలోగ్రామ్ టెండర్లలో అక్రమాలు జరిగినట్లు ఆరోపణలు చేశారు. తన ఆదేశాలను సెక్రటరీ రిజ్వీ, కమిషనర్ హరికిరణ్ పట్టించుకోవడం లేదని మంత్రి ఫైర్ అయ్యారు. రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగించారని మంత్రి జూపల్లి మండిపడ్డారు. రిజ్వీపై ఐఏఎస్ సర్వీస్ రూల్స్, బీఎన్ఎస్ ప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు. అయితే రిజ్వీ రాజీనామా ప్రభుత్వం ఆమోదించింది. రైట్, సీఎం రేవంత్ రెడ్డితో రిజ్వీ భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు,
తెలంగాణ కేబినెట్ సమావేశానికంటే ముందు ఐఏఎస్ అధికారి రిజ్వీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ కావడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము నిన్నటి నుంచి కూడా ఏదైతే ఇటు ఒకవైపు మంత్రి అబ్కారీ శాఖకు సంబంధించినటువంటి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు లేఖ రాయడం, మరొక వైపు రిజ్వీ వాలంటరీ రిటైర్మెంట్కు అప్లై చేసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఆయన యొక్క వాలంటరీ రిటైర్మెంట్ను ఆమోదించొద్దని చెప్పి కూడా ఇప్పటికే సీఎస్కు మంత్రి లేఖ రాయడం జరిగింది. దీనికి సంబంధించి తాజాగా కేబినెట్ సమావేశానికంటే ముందు ఈరోజు మధ్యాహ్నము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా రిజ్వీని పిలిపించుకొని సెక్రటేరియట్లో మాట్లాడడం జరిగింది. అసలు ఏం జరిగింది, దీనికి అసలు ఎందుకు మీ మధ్యలో వచ్చినటువంటి విభేదాలు ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిజ్వీ వద్ద నుంచి తెలుసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా మంత్రి వ్యవహరించిన వ్యవహార శైలి కావచ్చు, అదేవిధంగా ఇతర అంశాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి రిజ్వీ తీసుకెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఆయన ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో కేబినెట్ సమావేశానికి హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే ఇటు ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని చెప్పేసి కూడా ఒకవైపు ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరొక వైపు పాత వారికే లేబుల్స్, అదేవిధంగా బార్కోడ్స్ సంబంధించినటువంటి కాంట్రాక్టులు ఇస్తూ ఉన్నారని చెప్పి కూడా రిజ్వీపై ఇప్పటికే ఇటు ప్రభుత్వంలో ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఆయన వీఆర్ఎస్కి అప్లై చేసుకున్నారు. దీనికి సంబంధించి ఈ నెలాఖరుతో నాకు ఏదైతే తనకు రిలీవింగ్ ఇప్పించవలసిందిగా కూడా సిఎస్కు ఆయన లేఖ కూడా రాయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికీ ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో అని చెప్పి కూడా ఇక్కడ ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. మరొక వైపు ఇటు మంత్రి మాత్రం దీనికి ఆయన యొక్క వీఆర్ఎస్ను ఆమోదించని చెప్పి కూడా నిన్ననే లేఖ రాయడం జరిగింది. ఎందుకంటే ఆయనపై పలు ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా ఆయన ఎప్పుడైతే డిపార్ట్మెంట్కు సంబంధించిన ఒక మంత్రి కూడా చెప్పిన విషయాలను కూడా పెడచెవిన పెట్టారని చెప్పి కూడా మంత్రి జూపల్లి కృష్ణారావు ఆయనపై ఆరోపణలు సంధిస్తూ ఒక లేఖను కూడా నిన్న సిఎస్కు రాయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇద్దరి మధ్య కూడా గత కొన్ని రోజులుగా కూడా గ్యాప్ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. నిన్నటితో అవంతా కూడా ఒక్కసారిగా బట్టబయలు కావడంతో ప్రభుత్వ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. మంత్రులకు ఇటు ఇటు ఐఏఎస్ అధికారులకు మధ్య పొసగడం లేదని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. ఇటీవల మనం చూస్తా ఉన్నాం, గతంలోనే ఒకరిద్దరు మంత్రులకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఎదురైంది. ప్రధానంగా ఇటు ముఖ్యమైనటువంటి అధికారులకు మంత్రులకు పాలనాపరమైన విషయాల్లో పొసగడం లేదు, ఇటు ఆ సమన్వయ లోపం ఉండడం లేదు అని చెప్పేసి కూడా ఇప్పటికే cmrevanth reddy దృష్టికి కూడా పలుమార్లు కొంతమంది అధికారులు కానివచ్చు, కొంతమంది ఇతర నాయకులు కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా అవి ఆగడం లేదు. ప్రస్తుతం ఏదైతే మంత్రి జూపల్లి కృష్ణారావు అదేవిధంగా ఐఏఎస్ అధికారి రిజ్వీ మధ్యలో ఉన్నటువంటి విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఆయన వీఆర్ఎస్ తీసుకునే పరిస్థితి కూడా వచ్చిందని చెప్పేసి కూడా ఇప్పటికే ఒకవైపు ప్రతిపక్షాలు బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో అధికారులు ఆ పాలన ఏదైతే పాలనాపరమైన విషయాలలో ఆ నాయకుల జోక్యం ఎక్కువైపోయింది, అవినీతి పాలన కొనసాగుతూ ఉంది. అందుకే అధికారులు వాళ్ళ యొక్క అవినీతిని తట్టుకోలేక వీఆర్ఎస్కి అప్లై చేసుకుంటున్నారని చెప్పి కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో తాజాగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డికి ఐఏఎస్ రిజ్వీ అన్ని విషయాలను కూడా వివరించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే దీంతో ఈ వివాదం సమసిపోయినట్టేనా అన్న చర్చ కూడా కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఈ నెల ముప్పై ఒకటి తేదీ వరకు కూడా తను రిలీవ్ చేయాలని చెప్పేసి ఇప్పటికే ఆయన లేఖ కూడా సీఎస్కి పెట్టుకోవడం జరిగింది. మరొక వైపు దాన్ని ఆమోదించని చెప్పి కూడా ఆ సంబంధిత మంత్రి కూడా లేఖ రాయడం జరిగింది. ఏం జరగబోతా ఉంది? మరొక వైపు ఇటు ఈరోజు జరుగుతున్నటువంటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి క్యాబినెట్ సమావేశంలో ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో ఆయన ఆ క్యాబినెట్ సమావేశానికి హాజరు కావడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది ప్రభుత్వం అనేది కూడా ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది. Siri.
Right, thank you Raju. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tune.
మన తెలుగు రాష్ట్రాలు మన సిమెంట్. మాట్లాడుతున్న యాసలెన్నో కానీ భాష ఒక్కటే. పారుతున్న ఏరులెన్నో కానీ కలుపుతున్న నదులొక్కటే. పంచుకుంటున్న కథలెన్నో కానీ చరిత్ర ఒక్కటే. కనపడుతున్న కళలెన్నో వెనకున్న సంస్కృతి ఒక్కటే. అలవడిన సంప్రదాయాలెన్నో కానీ పునాది ఒక్కటే. ఎన్నెన్నో కట్టడాలతో ముందుకు సాగుతూ మన తెలుగు రాష్ట్రాలు మన సిమెంట్.
ఒక మంత్రి కుమార్తె నిన్ను సీదా అంటుంది ముఖం పట్టుకొని, నువ్వే తుపాకీ ఇచ్చినావు అని. నువ్వు ఆ మంత్రిని తీసే దమ్ము కూడా లేదు నీకు. నువ్వే ముఖ్యమంత్రివా? నాకు అర్థం కాదు, నువ్వు ముఖ్యమంత్రివా? గింత అసమర్థ, గింత పనికి మాలిన నీ నీ సొంత క్యాబినెట్లో పనిచేసే మంత్రికి నువ్వంటే గౌరవం లేదు. ఏ ఒక్క మంత్రికి లేదు, పని ఆమెకే కాదు ఏ ఒక్కడికి లేదు. జూపల్లి కృష్ణారావు నీకు వ్యతిరేకంగా ఉత్తరమే రాసిండు, ఆయనను తీయలేవు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెల్లారలేస్తే నిన్ను పక్క తీసుకుపోయి తిడుతూనే ఉన్నాడు, ఆయనను ముట్టలేవు. నువ్వేం ముఖ్యమంత్రివా? నాకు అర్థం కాదు. ఒక్క మంత్రికి ఒక్క మంత్రికి నువ్వంటే గౌరవం ఉందా? ఒక్క మంత్రి ఒక్క మంత్రి శాఖ మీద నీకు పట్టుందా? పంపకాల్లో వాటాలు పంచాయతీలు తప్ప ఏముంది చెప్పండి రాష్ట్రంలో?
ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ నేతల సమావేశం ముగిసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై kcr సమీక్ష జరిపారు. బీఆర్ఎస్ శ్రేణులకు kcr దిశానిర్దేశం చేశారు. జూబ్లీహిల్స్ బైపోల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో రౌడీ షీటర్కు కాంగ్రెస్ టికెట్ ఇచ్చిందని kcr అన్నారు. కాంగ్రెస్ హయాంలో తెలంగాణ గుల్లా అయిందని విమర్శించారు. కాంగ్రెస్ వచ్చాక తెలంగాణ ఆర్థిక వ్యవస్థ దిగజారిందన్నారు. బీఆర్ఎస్ హయాంలో అమలైన సంక్షేమ పథకాలు కాంగ్రెస్ వచ్చాక మాయమయ్యాయని విమర్శించారు. జూబ్లీహిల్స్ బైపోల్లో బీఆర్ఎస్ విజయం ఖాయమైందని, మెజార్టీపై ఫోకస్ పెట్టాలని బీఆర్ఎస్ నేతలకు kcr సూచన చేశారు. కాంగ్రెస్ దుష్ట పాలనపై ప్రజలకు మరింత అవగాహన కల్పించాలన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం ప్రభావం జీహెచ్ఎంసీ ఎన్నికలపై ఉంటుందన్నారు kcr. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిస్తే స్థానిక ఎన్నికల్లోనూ ప్రజలు బీఆర్ఎస్ వైపే ఉంటారన్నారు.
రైట్, kcr బీఆర్ఎస్ నేతలతో సమావేశమైనట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సైదులు అందిస్తారు. సైదులు,
సిరిసాగర్, kcr అధ్యక్షతన ఈరోజు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ సన్నాహక సమావేశం, అంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక సన్నాహక సమావేశం జరిగింది, ముగిసింది. అయితే ఈ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు గులాబీ దళపతి మాజీ ముఖ్యమంత్రి kcr. ఆ దాదాపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమైందని ఆయన అన్నారు. దాంతో పాటు ప్రచారం ఇక నుంచి చాలా స్పీడ్ పెంచాలని, ఆ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కలిసి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ల పాటు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ లో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి ప్రజలకు వివరించాలి, ప్రతి ఓటర్ని కలవాలి. సో అలా మెజారిటీ ఎక్కువ వచ్చేలా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ దాదాపుగా గెలుపు ఖాయమైంది కాబట్టి అత్యధిక మెజారిటీ వచ్చేలా మాగంటి సునీతకు సో అందుకు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి నాయకులకు దిశానిర్దేశం చేశారు. అయితే ఆ నలభై మంది స్టార్ క్యాంపెయిన్లు బీఆర్ఎస్ పార్టీ ఉన్నారు. సో వారికి ఒక దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. సో ఇప్పటి నుంచి ఆ ప్రచారం వేగవంతంతో పాటుగా ఆ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలని సంబంధించి హామీలకు సంబంధించి ఖచ్చితంగా ప్రజలకు వివరించాలని చెప్పేసి కూడా ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ దుష్ట పాలనలో ప్రజలు విసిగి చెందారని, సో అందుకు జూబ్లీ హిల్స్ ఆ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే హైదరాబాద్ తో పాటుగా రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉంటాయని, లేకపోతే హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే శాంతి భద్రతలు ఆటంకం కలిగే అవకాశం ఉంటుంది, లా అండ్ ఆర్డర్ పూర్తిగా అదుపు తప్పుతుంది. ఎందుకంటే ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆ ఉన్నటువంటి నవీన్ యాదవ్ టార్గెట్ చేస్తూ కూడా kcr కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయంటే ఒక కాంగ్రెస్ పార్టీ రౌడీ షీటర్ కు టికెట్ ఇచ్చిందని చెప్పేసి కూడా ఆయన అన్నారు. కాబట్టి సో వ్యక్తిని టార్గెట్ చేశారు. దాంతో పాటు బీఆర్ఎస్ పార్టీ గెలుపు దాదాపుగా ఖాయమైందని చెప్పేసి కూడా ఆయన ఆ ధీమా వ్యక్తం చేశారు. దాంతో పాటు మెజారిటీ ఎక్కువ రావాలని చెప్పేసి కూడా నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే ఈ ప్రభావం జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పడే అవకాశం ఉంటుంది కాబట్టి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలిచి తీరాలని చెప్పేసి కూడా ఆయన అన్నారు. సో ఇక రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలన్నా కూడా సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నుంచి జైత్రయాత్ర ప్రారంభం కావాలని చెప్పేసి ఆయన అన్నారు. హైడ్రా కావాలా, కారు కావాలా? సో ఈ అంశాన్ని ప్రజలకు తీసుకెళ్లాలి. ఎందుకంటే హైడ్రా పేరుతో కాంగ్రెస్ పార్టీ విధ్వంసం చేసింది. సో కారు అభివృద్ధి చేసింది, సంక్షేమం పథకాలు ప్రతి ఇంటికి చేర్చింది. సో ఈ అంశాన్ని ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలకు తెలియపరచాలని చెప్పేసి నాయకులకు దిశానిర్దేశం చేశారు. దాని తర్వాత ఇక ఆ జరిగినటువంటి రెండు గంటల సమావేశంలో కొందరు kcr ప్రచారానికి వస్తే బాగుంటుందని చెప్పేసి ఆ సూచన చేసినట్టుగా కూడా మనకి సమాచారం. కాబట్టి అప్పుడు ఆయన నవ్వి ఖచ్చితంగా నేనైతే వస్తాను ప్రచారానికి, మీరైతే ప్రచారాన్ని వేగవంతం చేయండి అని చెప్పేసి కూడా వారికి చెప్పినట్టు కూడా తెలుస్తుంది. రేపటి నుంచి బీఆర్ఎస్ పార్టీ విస్తృత ప్రచారం చేయనున్నది. సో ప్రతి ఇంటికి వెళ్ళనున్నది. సో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి కూడా చెప్తుంది. దాంతో పాటు ఇక్కడ వ్యక్తుల మధ్య పోటీ కాదని చెప్పేసి కూడా నాయకులతో kcr అన్నట్టు కూడా తెలుస్తుంది. అంటే అభివృద్ధి సంక్షేమం ఒకవైపు, మరోవైపు విధ్వంస పాలన. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు అవుతుంది కాబట్టి అనేక విధ్వంసాలు హైదరాబాద్ లో చేసింది, హైదరాబాద్ పేరుతో పేదల ఇల్లు కూల్చింది. కాబట్టి సో ఆ ఈ వ్యక్తుల మధ్య పోటీ కాకుండా చేసినటువంటి అభివృద్ధి విధ్వంసం మధ్య మాత్రమే పోటీ అని చెప్పేసి ఈ అంశాన్ని ప్రజలకి ఖచ్చితంగా తెలియజేయాలని చెప్పేసి కూడా నాయకులకు kcr ఒక దిశానిర్దేశం చేశారు. కాబట్టి ఖచ్చితంగా జైత్ర యాత్ర ఇక్కడ నుంచే ప్రారంభం కావాలి, జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచే ప్రారంభం కావాలి. అత్యధిక మెజారిటీ తోటి బీఆర్ఎస్ పార్టీ ఆ గెలవాలి. సో అందుకు నాయకులందరూ కూడా కృషి చేయాలి, కష్టపడాలి. సో ప్రతి ఇంటికి వెళ్ళాలి. సో ఆ విధంగా ప్రచారాన్ని ప్రచారాన్ని వేగవంతం చేసినప్పుడు మాత్రమే, ప్రజలకు ఒక నమ్మకాన్ని ఇచ్చినప్పుడు మాత్రమే భారీ మెజారిటీతో మాగంటి సునీత గెలుస్తుందని చెప్పేసి కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారు. దాదాపుగా గెలుపు ఖాయమైందని చెప్పేసి కూడా ఆయన అన్నారు. కాబట్టి సో కాంగ్రెస్ పార్టీ పాలనకు సంబంధించి టార్గెట్ గా చేసి kcr మాట్లాడారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని టార్గెట్ గా చేసి kcr మాట్లాడారు. సో రానున్న రోజులలో ఏ విధంగా ఉండాలి, దాంతో పాటు ఆ మనం ప్రజలకి ఎట్లా దగ్గర కావాలనే విషయాలు కూడా ఆయన నాయకులతో ఆ మాట్లాడి సలహా సూచనలు చేసి దాదాపుగా రెండు గంటల పాటు సమావేశం సాగింది. ఈ సమావేశంలో ఈ అంశాలన్నీ కూడా చర్చకు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో రేపటి నుంచి ఇక బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా హైదరాబాద్ లోనే ఉంటుంది. ఆల్రెడీ ఆ ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి వాళ్ళు అందరూ కూడా అంతా కూడా బయలుదేరి హైదరాబాద్ కానున్నారు. సో రేపటి నుంచి ఇక ఆ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు డివిజన్లలో ఆరు డివిజన్లలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరూ కూడా విస్తృత ప్రచారం చేయనున్నారు. క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా చాలా కీలకమైన ఆదేశాలు ఇచ్చారు. క్లస్టర్ ఇన్ఛార్జీలు ఖచ్చితంగా ప్రతి బూత్ లో ఉన్నటువంటి ఓటర్లను కంపల్సరీ కలవాలని చెప్పేసి కూడా kcr ఒక దిశానిర్దేశం చేశారు. కాబట్టి సో గెలుపు ఖాయమైంది కాబట్టి మెజారిటీ రావాలని చెప్పేసి కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తూ ఆ కార్యకర్తలకు వచ్చినటువంటి నాయకులకు దిశానిర్దేశం చేశారు. సమావేశం ముగిసింది.
Right, thank you Saidulu. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన వరుస అల్పపీడనాల వల్ల తుఫాను మరింతగా బలపడి కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. గత నాలుగు ఐదు రోజులుగా పడుతున్న వర్షాలతో ఉమ్మడి చిత్తూరు జిల్లా తడిసి ముద్దవుతోంది. ఇప్పటికే ఐఎండీ చిత్తూరు జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసింది. ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి నారాయణరెడ్డి తెలియజేస్తారు.
వర్షాలు దంచి కొడుతున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా వాయుగుండంగా మారడంతో గత మూడు రోజులుగా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లా, కడప జిల్లాలకు కూడా ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ను కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఇప్పటికే దీనికి సంబంధించి ఒక వర్ష తీవ్రతను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అధికారులతో జిల్లా కలెక్టర్లు కూడా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. పూర్తిగా వర్షాలు పడుతున్న సమయంలో ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇప్పటికే దీనికి సంబంధించి ప్రభుత్వ యంత్రాంగం అంతా సమాయత్తమైంది. దీనికి సంబంధించి కొన్ని హెల్ప్ లైన్లు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోతట్టు ప్రాంతాలు కూడా ముంపుకు గురయ్యే ప్రమాదం ఉన్న నేపథ్యంలోనే ఎప్పటికప్పుడు ఈ యొక్క పరిస్థితిని సమీక్షిస్తూ యొక్క పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు అదే కళాశాలలు కూడా సెలవు ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ రోజు రేపు ఈ యొక్క వర్షం తీవ్రత కూడా ఎక్కువగా ఉండబోతుంది కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే చాలా వరకు ఇక కాలువల్లో కూడా పూడికలు తీయడం జరిగింది. అదేవిధంగా రోడ్లపైన కూడా యొక్క వర్షపు నీరు నిలవకుండా కూడా తగిన జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. అయినప్పటికీ కొన్ని కాలనీలోకి అలాగే ముంపు ప్రాంతాల్లో కూడా వర్షపు నీరు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక పంటలు కూడా చాలా వరకు నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా రోడ్లన్నీ జలమయమయ్యాయి. పూర్తిగా ఈ యొక్క వర్షాలతో జనజీవనం పూర్తిగా స్తంభించే పరిస్థితి కనిపిస్తుంది. రెవెన్యూ శాఖ, పోలీసు, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ, వివిధ శాఖలతో పాటు కలెక్టర్ ఒక సమీక్ష సమావేశాలు నిర్వహించారు. అంటే వర్షం తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే కొంత జాగ్రత్తలు కూడా పాటించాలని చెప్పి కూడా ఇప్పటికే సంబంధిత అధికారులను కూడా ఆదేశించినట్టు తెలుస్తుంది. ఎక్కువ మహిళలు, చిన్నపిల్లలు ఇంటి పట్టునే ఉండాలని కూడా చెప్పడం జరిగింది. అంటే ఒక వర్షాల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే ఇంటి పట్టునే ఉండాలని చెప్పి కూడా యొక్క ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో కూడా ఈ యొక్క కార్పొరేషన్ సంబంధించిన పారిశుద్ధ్య సిబ్బంది, అదేవిధంగా లీవుల్లో ఉన్న వారిని కూడా వెనక్కి రమ్మని చెప్పి కూడా వాళ్ళని విధులు నిర్వహించుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. పూర్తిగా అంటే కాలువల్లో కూడా పూడికలు తీసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే రోడ్లపైన కూడా ఎక్కడ నీళ్లు కూడా నిలవకుండా పూర్తిగా ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా ఇక్కడ చర్యలు కూడా చేపట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ యొక్క తుఫాన్ని ఎదుర్కొనే విధంగా కూడా అధికారులు సమాయత్తం అవ్వాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
ఉమ్మడి కడప జిల్లాలోని ప్రాజెక్టులు నిండుకుండల్లా మారాయి. పుల్లంపేట మండలంలో భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో పుల్లంగేరు నది ఉధృతంగా ప్రవహిస్తోంది. తిరుమల కొండల్లో కురుస్తున్న వర్షాల కారణంగా పుల్లంగేరుకు భారీగా వరద నీరు చేరుతోంది. ప్రస్తుతం ఏర్పడిన అల్పపీడనం కారణంగా మరో ఐదు రోజులు ఇలానే వర్షాలు కురిస్తే పోలీ చెరువుకు భారీ వరద నీరు చేరే అవకాశం ఉందని స్థానికులు భావిస్తున్నారు. అలాగే పించా ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేయడంతో రాజంపేట, నందలూరు, చెయ్యేరు ప్రాజెక్టులు నీటితో జలశోభను సంతరించుకున్నాయి. ఇకపోతే జిల్లాలోని ప్రాజెక్టు పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.